టైము పొద్దు కూడా దిగిపోతుందండి. ఈ టైంకి వెళ్తున్నాం పొలంలో నుంచి ఇంటికి. చిన్నగా తినేసి అయితే వెళ్తున్నాము, తిప్పడానికి వెళ్తున్నాము. మొన్న వచ్చిన వానకి తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్కి చూసారా ఎట్లా పడిపోయిందో వరి అంతా కూడా వచ్చేసినాయి ఒడ్లలో నుంచి. ఇంకా Hi friends, welcome to my channel. నేను వీటీపీ రాణి అండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈరోజైతే పనలు తిప్పడానికి వచ్చామండి. పనలు అంటే ఏంటో తెలియని వాళ్ళకి తెలుస్తుంది, తెలిసిన వాళ్ళు తెలిసే ఉంటుంది ఆల్రెడీ, కొంతమందికి తెలీదు. అందుకని ఈరోజు నేను వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో అనేది ఎవరూ స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. అన్నిటికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. మరి అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. తుఫాను ఇలాగే నేను చిన్నగా ఉన్నప్పుడు, నేను ఎయిత్ క్లాస్ చదివేటప్పుడు వచ్చిందండి సేమ్ ఇలాగే. ఆ తుఫానుకు కూడా అంతేనండి, పంటలు ఇలాగే కొట్టుకుపోయినాయి. చూసారు కదా, నేను మళ్ళా చేనంతా కూడా పడిపోయింది. ఇటు సైడ్ ఏమో కోత కోసారు. మేము తిప్పే చేను ఇది, పనిలో ఇవి తిప్పాలి. ఇక్కడ సగం వరకు తిప్పేసాము, కనిపిస్తుంది కదా. తిప్పింది ఒకలా ఉంది, తిప్పింది ఇలా ఉంది. కొంచెం తిప్పాలి మేము. చూసారు కదా ఫ్రెండ్స్. ప్లీజ్ ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఊర్లో అయితే పనులు తిప్పించరండి. అసలు పనులు అంటే కూడా చాలామందికి తెలియదు. మా ఊర్లోనే ఎక్కువగా శాతం పనులు తిప్పిస్తారు, వరి పనులు అంటారు. ఈ వరి పనులు ఎక్కడ చాలా ఊర్లో వరి పనులు తిప్పుతామంటే, అంటే ఏంటిది వరి పనులు ఏంటి మీరు తిప్పుతారా అని అని అడిగారు. చాలామందికి తెలియదు. మా ఊరు సైడ్ తిప్పుతారండి. మీ ఊర్లో కనుక పనులు తిప్పితే కామెంట్ చేయండి. అయితే గట్టుకు వచ్చేసాము. తిప్పే ఎలా తిప్పుతాం అనేది చూపిస్తాను చూడండి. కత్తితో అలా వెనక్కి లాగి అలా వేయాలండి, కనిపిస్తుంది కదా. అట్లా వెనక్కి ఆరేయాలి. ఏర్లు వచ్చేసినట్టున్నాయి అవి కూడా. ఇగో ఫ్రెండ్స్ చూసారు కదా, ఏర్లు వచ్చేసినాయి. వరుస పెట్టి మూడు రోజులు పడింది కదండి తుఫాన్ అనేది. అసలు మొక్కలు అసలు ఎన్ని మొక్కలు వచ్చేసినాయి, అసలు వడ్లన్నీ ఎక్కడ కూడా గ్యాప్లు, మొత్తం మొలకలే. ప్రతి పన పనకి మొలకలేనండి.
అలా తిప్పుకుంటూ వెనక్కి వేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి ముందుకి. చూసారు కదా, అలా తిప్ప అలా తిప్పుకుంటూ వెళ్తామేనండి ఎదరికి. ఇక ఇలా అలా వెనక్కి లాగేసుకోవడమే. దీన్ని మేము ఇప్పుడు ఈ మూడు ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు, దీన్ని పాయ అంటాము. చూసారు కదా, ఇది నా పాయ, ఇదేమో మా సంగీత్దే. మా సంగీత అయితే తిప్పుకుంటూ వెళ్తుంది. నేను వీడియో ఆపిన తర్వాత నేను తిప్పుతాను. మేమిద్దరమే ఉన్నాం ఇక్కడ, వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకే నేను తనకే చూస్తాను మీకు. ఓ బాబో రావట్లేదు.
ఏం కూర తెచ్చావు సంగత? దొండకాయ కూర.
తిప్పలా చచ్చిపోతున్నాము. బురద బాగా మొన్న వచ్చిన తుఫానికి మామూలు బురద కాదు, చూడండి మొత్తం బురదే, బట్టల నిండా బురదే, మోకాళ్ళ లోతు దిగబడిపోతుంది అసలు. చూసారా, మొత్తం అంతా కూడా బురదే.
బురద మోకాళ్ళు బురదలో తిప్పాలి. అసలు మొక్కలు వచ్చేసినాయి ఫుల్గా, అసలు లాగలేకపోతున్నాం. ఎంత కష్టంగా ఉందో. ఎండ ఒక పక్క బురదలో ఇవి అతుక్కుపోయి రావట్లేదు. ఎంత కష్టం అంటే మేము తిప్పడానికి కష్టపడుతున్నాం, కానీ రైతులైతే వాన వల్ల ఎంత నష్టపోయారో చాలామంది చాలా బాధపడుతున్నారు. సొంతంగా పొలాలు ఉన్న వాళ్ళకైతేనేమో కొంచెం పర్వాలేదు, మరి కౌలు చేసుకునే వాళ్ళ గురించి ఆలోచిస్తే మాత్రం చాలా బాధే కదండి. కౌలు చేసుకునే వాళ్ళు చాలా అప్పులు చేసుకుని పొలం చేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ గురించి అయితే బాధపడాల్సి ఉంటుంది. అసలు వడ్లు అయితే పనికి రానట్టుగా అయిపోయినాయండి, మొక్కలు వచ్చేసినాయి, అసలు ఏర్లు వచ్చేసినాయి వడ్లలో నుంచి. చూపిస్తాను చూడండి. చిన్నగా తినేసి అయితే వెళ్తున్నాము, తిప్పడానికి వెళ్తున్నాము. ఇదిగోండి, మొన్న వచ్చిన వానకి తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్కి చూసారా ఎట్లా పడిపోయిందో వరి అంతా కూడా. మొన్న వీడియో పెట్టాను కదండి, మా అమ్మ వాళ్ళది వరి కోత కోసామని. ఆ వరి కోత కోసాము, ఆ నెక్స్ట్ డేనే అసలు తుఫాన్ అండి, మామూలు తుఫాన్ కాదు. ఆ రోజు కోత కోసి ఇంటికి వెళ్ళాము, నైట్ నుంచే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఒడ్డులో నుంచి ఏర్లు బయటకు వచ్చేసినాయి అనమాట. కనిపిస్తుంది కదా మీకు, ఇలా వచ్చేసినాయి ఒడ్లలో నుంచి. ఇంకా వడ్లు ఏం పనికి వస్తాయి చూసారా, అస్సలు ఇలా విడదీస్తున్నా విడలట్లేదు, అట్లా అయిపోయినాయి. ఇవి తిప్పడానికి వచ్చాము మేము పనికి. చూసారుగా ఫ్రెండ్స్, బురద నీళ్ళల్లో వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఆ వాటర్లో ఇప్పుడు మేము తిప్పుతున్నాము. అయిపోయింది చేను, సగం వరకు అయిపోయింది. ఇక కొంచెం ఉంది, ఆ కొంచెం అయితే తిప్పుకొని ఇంటికైతే వెళ్తాము. ఇదిగోండి చూసారు కదా, మొత్తం అన్నీ అంతేనండి, మొత్తం మొక్కలు వచ్చేసేసినాయి. ఇదిగోండి, ఇలాగా నా చిన్నప్పుడు ఒకసారి సేమ్ ఇలాగే తుఫాన్ వచ్చిందండి. అప్పుడు కూడా అంతే. అసలు అప్పుడు అసలు వడ్లు ఎందుకు పనికి రాకుండా అయిపోయినాయి. ఇప్పుడైనా కొంచెం మొక్కలు వచ్చినాయి కానీ అసలు పనుల నీళ్ళల్లో ఉండిపోయినాయి. ఎన్ని పాయలు ఉన్నాయో లెక్కేసుకుంటా అటు రౌండ్ తిరిగి వస్తుందండి మా సంగీత. నేనైతే ఇప్పుడు ఇక్కడ మధ్యలో నుంచే వెళ్ళిపోతున్నా, అంత రౌండ్ తిరిగి వెళ్ళేపాటికి టైం అయిపోద్ది. ఇప్పటికే టైం పన్నెండున్నర అయిపోయింది.
చూసారు కదా, అడుగులు అయితే అట్లా దిగబడిపోతుంది బురద. ఇంత బురదలో తిప్పుకుంటా చూసారు కదండి. వాటర్, ఈ వాటర్లో తిప్పాలి. ఇదిగోండి వాటర్లోనే ఉన్నాయండి పనులు అనేవి. ఈ మొత్తం నీళ్ళల్లో నుంచి వెనక్కి తిరిగేస్తే ఇప్పుడు ఈ పైన ఆరింది కదా, ఈ పైన ఆరింది కిందకి వెళ్తుంది, ఆ తడిగా ఉన్నది పైకి వస్తుంది. అప్పుడు పనులు ఆరుతాయి అన్నమాట. అందుకనే పనులు తిప్పిస్తారు ఫ్రెండ్స్. పొలం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటికైతే వెళ్తున్నాము. రెండు రోజులు పట్టింది ఫ్రెండ్స్ ఇది తిప్పడానికి. ఎకరం పొలం రెండు రోజులు పట్టింది. చూసు చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తం తిప్పేసాము. పీక్కోలేక లాక్కోలేక తిప్పుతున్నాము. మొక్కలు వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇంటికైతే వెళ్ళిపోతున్నా. ఓకే, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends. చూసారా, మేము ఇంటికి వెళ్ళే టైము పొద్దు కూడా దిగిపోతుందండి. ఈ టైంకి వెళ్తున్నాం పొలంలో నుంచి ఇంటికి.
ఒళ్ళు నొప్పులు కూడా వచ్చేసినాయండి సాయంకాలం.